పిఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ఆధార్ ఉంటే సరిపోదు, ఇది ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు జమ. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఏటా 6,000 ఆర్థిక సాయం అందుతుంది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఇది ముఖ్యమైన ఆధారం. అయితే తాజాగా కేంద్రం ప్రభుత్వం ఈ పథకం లబ్ధిదారులకు బిగ్ అలర్ట్ జారీ చేసింది. ఇకపై ఆధార్ కార్డు, భూమి పాస్బుక్ మాత్రమే సరిపోవు, Farmer ID తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐడి లేకపోతే వచ్చే విడత 2000 నేరుగా అకౌంట్లోకి జమ కాకపోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Farmer ID ఎందుకు తప్పనిసరి చేస్తున్నారు? వ్యవసాయ రంగాన్ని డిజిటల్ మార్చడమే లక్ష్యంగా కేంద్రం ప్రభుత్వం Farmer ID వ్యవస్థను ప్రవేశపెట్టింది. ఈ ఐడి ద్వారా రైతు ఆధార్ వివరాలు, భూమి రికార్డులు, బ్యాంక్ ఖాతా సమాధానం అన్నీ ఒకే డిజిటల్ ప్రొఫైల్గా లింక్ అవుతాయి. దీనివల్ల నకిలీ లబ్ధిదారులు తొలగింపు, అర్హులైన రైతులకు సకాలంలో డబ్బులు, పారదర్శకత పెరుగుతుంది. Farmer ID లేకపోతే ఏమవుతుంది? వ్యవసాయ శాఖ అధికారులు స్పష్టంగా చెబుతున్న విషయం ఇదే. Farmer ID లేకపోతే పిఎం కిసాన్ తదుపరి విడత 2000 ఆగిపోవచ్చు. బీహార్ వంటి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ నిబంధనలు పూర్తిగా అమలు చేస్తున్నారు. త్వరలో అన్ని రాష్ట్రాలకు ఇది వర్తించే అవకాశం ఉంది. ఎవరు Farmer ID కోసం అర్హులు? సివాస్ జిల్లా వ్యవసాయ అధికారి అలోక్ కుమార్ వెల్లడించిన ప్రకారం ఎవరి పేరుపై భూమి రిజిస్టర్ అయి ఉందో వారి అర్హులు. చిన్న సన్నకారు రైతులు కూడా అర్హులే. భూమి యజమాని కానివారు, కౌలు రైతులు అనర్హులు. భూమి రికార్డులు ఖచ్చితంగా సరిగ్గా ఉండాలి. Farmer ID కోసం కావలసిన పత్రాలు. Farmer ID పొందేందుకు ఈ డాక్యుమెంట్లు తప్పనిసరి. ఆధార్ కార్డు, తాజా భూమి పాస్బుక్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబరు. వివరాల్లో తప్పులు ఉంటే ముందే సరిచేసుకోవాలి. గ్రామ స్థాయిలోనే రిజిస్ట్రేషన్ సౌకర్యం. రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం గ్రామ స్థాయిలో ప్రత్యేక క్యాంపులు, పంచాయతీ పరిధిలోనే నమోదు ప్రక్రియ వ్యవసాయ రెవెన్యూ శాఖ సమన్వయం చేస్తుంది. ప్రభుత్వం కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదు. Farmer ID వల్ల రైతులకు లాభాలు ఏమిటి? ఈ ఒక్క ఐడి వల్ల రైతులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి పథకానికి వేరువేరు దరఖాస్తులు అవసరం లేదు. పంట భూమి, ఎరువులు సబ్సిడీకి కూడా ఉపయోగం. సకాలంలో ప్రభుత్వం సహాయం, సమయం, ఖర్చు కూడా ఆదా. భవిష్యత్తులో వచ్చే అన్ని వ్యవసాయ పథకాలకు ఇది మాస్టర్ కీగా మారనుంది. ముగింపు. PM Kisan Scheme కింద డబ్బులు నిరంతరాయంగా పొందాలంటే Farmer ID తప్పనిసరి. ఇది రైతులకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆలస్యం చేయకుండా మీ గ్రామంలో జరుగుతున్న క్యాంపులకు వెళ్ళి వెంటనే Farmer ID registration పూర్తి చేసుకోండి. డిజిటల్ మార్పుతో రైతు సంక్షేమం మరింత వేగంగా చేరుతుంది.
Farmer ID అనేది రైతుల కోసం ప్రభుత్వం జారీ చేసే డిజిటల్ గుర్తింపు. ఇందులో భూమి వివరాలు, ఆధార్, బ్యాంక్ ఖాతా లింక్ అయి ఉంటుంది. ఇకపై Farmer ID లేకపోతే పిఎం కిసాన్ విడత డబ్బులు అకౌంట్లోకి జమ కాకపోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే సరిపోదా? సరిపోదు. ఆధార్తో పాటు Farmer ID ఉండటం తప్పనిసరి. Farmer ID లేకపోతే 2000 ఆగిపోతాయా? ఆగిపోయే అవకాశం ఉంది. అందుకే అధికారులు ముందుగానే హెచ్చరిస్తున్నారు. ఎవరు ఫార్మర్ ఐడికి అర్హులు? తమ పేరుపై భూమి రిజిస్టర్ అయిన రైతులు, చిన్న సన్నకారు రైతులు, భూమి యజమాని కాని వారు అర్హులు కాదు. Farmer ID కోసం కావలసిన డాక్యుమెంట్లు ఏమిటి? ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ లింక్ అయిన మొబైల్ నంబరు. Farmer ID ఎక్కడ అప్లై చేయాలి? గ్రామంలో ఏర్పాటు చేసే ప్రత్యేక క్యాంపుల్లో, పంచాయతీ వ్యవసాయ శాఖ ద్వారా. Farmer ID ఒక్క పిఎం కిసాన్కైనా కాదు, భవిష్యత్తులో పంట భూమి, ఎరువుల సబ్సిడీ, ఇతర వ్యవసాయ పథకాలకు కూడా ఉపయోగపడుతుంది. Farmer ID ఒకసారి తీసుకుంటే మళ్ళీ అప్లై చేయాలా? అవసరం లేదు. ఒకసారి తీసుకుంటే అన్ని పథకాలకు అదే ఐడి సరిపోతుంది. ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేయాలా? అవును, ఆలస్యం చేయొద్దు. లేకపోతే వచ్చే విడత పిఎం కిసాన్ డబ్బులు మిస్ అయ్యే ప్రమాదం ఉంది.